హలో ఫ్రెండ్స్, ఇంటింటి రామాయణం సీరియల్ ఆగస్ట్ 16th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. అక్షయ్ ఎలాగైనా పెళ్లి జరిపించాలని చెప్పి మొండి పట్టు పడతాడు. అప్పుడే పార్వతి వచ్చి పెళ్లి వాళ్ళ భాగోతం బయటపెట్టి కూతురు పెళ్లి ఆగిపోయేలా చేస్తుంది. అలాగే భరత్కిచ్చి పెళ్లి చేస్తుంది. ఆ విషయం ఆ జరిగిన సంఘటన జీర్ణించుకోలేక పల్లవి అండ్ భరత్, పల్లవి అండ్ అక్షయ్ ఇద్దరు కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్లో జరిగేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అక్షయ్ ఎవరు చెప్పినా వినకుండా నా చెల్లి పెళ్లి వీళ్ళతోనే జరగాలని మొండి పట్టు పడుతూ ఉంటాడు. అటు రాజేంద్ర ప్రసాద్, ఇటు అవని తమ్ముళ్ళు ఇలా ఎవరు చెప్పినా కూడా అక్షయ్ వాళ్ళ మాట వినడు. చెల్లి నీకు ఒక్కదానికి కదా, మాకు కూడా చెల్లి అంటే నోరు మూయండి, లేదంటే మెడపెట్టి గంటేస్తా అన్నట్టుగా మాట్లాడతాడు. వాళ్ళ నాన్నగారు కూడా ఏంటో రౌడీజం చేస్తున్నావు అని అడుగుతాడు. అయినా ఎవరు చెప్పినా విండు, నా చెల్లి పెళ్లి మా అమ్మ చూసిన సంబంధంతోనే జరగాలి అని చెప్పి మొండి పట్టు పడతాడు. ఇక దీంతో మీ తెలివితేటలన్నీ ఏమైపోయాయండి, ఎవరు చెప్పినా అర్థం చేసుకోకుండా మరీ ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారేంటి, వాళ్ళు ఎవరో ఎలాంటి వాళ్ళు ఏమైనా తెలుసా మీకు అని అవని అడుగుతుంది. నా దృష్టిలో, మా అమ్మ దృష్టిలో నువ్వే కరెక్ట్ కానప్పుడు నువ్వు చెప్పడం ఏంటి నాకు? నువ్వు మంచి వాళ్ళంటే మంచి వాళ్ళని, చెడ్డ వాళ్ళంటే చెడ్డ వాళ్ళని నమ్మడానికి నేను ఏమైనా పిచ్చోళ్ళ కనిపిస్తున్నానా నీకు? ఎవరేం చెప్పినా ఈ పెళ్ళి ఆగదు, పంతులు గారు తాళి కట్టించండి అని అక్షయ్ అంటాడు. దీంతో అక్షయ్ తమ్ముళ్ళు ఇద్దరు ఆపుతారు. ఇంతలో ఆపండి అని పార్వతి గుళ్ళోకి వస్తుంది. అమ్మ, నేను నీకు ఇచ్చిన మాట ప్రకారం నీకు నచ్చిన అబ్బాయికి ఇచ్చి ప్రణతి పెళ్లి చేయాలనుకుంటే నాన్న తమ్ముళ్ళు అవని అందరూ అడ్డుపడుతున్నారు చూడమ్మా, ప్రణతి కూడా చెప్తే అసలు అర్థం చేసుకోవడం లేదు చూడమ్మా అని అక్షయ్ చెప్తాడు. ఇంకా కరెక్ట్ టైంకి వచ్చారు వదిన గారు, మాలాంటి మంచి సంబంధం దొరకడం మీ కూతురు అదృష్టం, అది మీ వాళ్ళు అర్థం చేసుకోవడం లేదు, మీరైనా మీ వాళ్ళకి చెప్పండి అని పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మగారు పార్వతితో అంటుంది. ఈ మాట వినగానే ఆవిడ్ని లాగిపెట్టి ఒకటి పీకుతుంది మన పార్వతి అత్తయ్య. ఇది చూసి పల్లవి సహా అందరూ ఉలిక్కి పడతారు. మా అమ్మని కొడుతున్నారేంటి అత్తయ్య నా పెళ్లి కొడుకు అంటాడు. నోరు మీ ఎవర్రా నీకు అత్తయ్య అని గట్టిగా అరుస్తుంది. ఏంటండి మీ వాళ్ళని కంట్రోల్ చేయడం చేతకాక మా మీద చేయి చేసుకుంటున్నారు మా అలాంటి పెద్ద మనుషుల్ని అని పెళ్లి కొడుకు తండ్రి ఓవర్ యాక్షన్ చేస్తాడు. నోర్మి ఎక్కువ మాట్లాడావంటే మిమ్మల్ని ఇక్కడే గొయ్యి తీసి పాతేస్తానని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. వీళ్ళు మంచివాళ్ళు పద్ధతి గల వాళ్ళు అనుకున్నారా, కానీ వీళ్ళు అంటూ బండారం మొత్తం బయట పెడుతుంది. వీళ్ళు ఫ్రాడ్స్ అని చెప్తుంది. అంటే మనకు సైలెంట్లో పెడతారు. వీళ్ళ గురించి నిజం తెలిసిపోయింది కాబట్టి అత్తయ్య నా మీద రివర్స్ కాకముందే కవర్ చేసుకోవాలని పల్లవి అనుకుని వెంటనే వెళ్ళి పెళ్లి కొడుకుని దబదబ నాలుగు వాయించేసి, నువ్వు ఇలాంటి దగులుబాజీ వెదవని అస్సలు అనుకోలేదురా, నువ్వు ఇలా ఎంతమంది జీవితాలతో ఆడుకుంటావురా ఈడియట్ అని పల్లవి తన మీదకి రాకుండా ఓవర్ యాక్షన్ చేసి నటిస్తుంది. ఇలాంటి వాళ్ళని ఏం చేసినా తప్పులేదు అత్తయ్య అంటుంది. ఈ సంబంధం చూస్తే మీ నాన్నే కదమ్మా, నా కూతురు జీవితం నాశనం అయిపోయి ఉండేది, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాల్సిన బాధ్యత మీ నాన్నకు లేదా అని పార్వతి గొడవ చేస్తుందనమాట. మా డాడీని అంటారేంటి అత్తయ్య, మీరు అప్పటికప్పుడే అర్జెంటుగా పెళ్లి సంబంధం చూడమని చెప్పారు, మంచి చెడ్డ చూసుకోవడానికైనా తెలుసుకోవడానికైనా టైం ఉండాలి కదా, టైం లేనప్పుడు మా డాడీ మాత్రం ఏం చేస్తారు అని చెప్పి పల్లవి మొత్తం తప్పంతా పార్వతి గారి మీద తోసేసి తను రివర్స్ అవుతుంది.
ఒక విధంగా నింద పడితే పడింది కానీ అవని మాట్లాడుతుంది అనమాట. ఒక విధంగా నింద పడితే పడింది కానీ పోలీసులు భరత్ను అరెస్ట్ చేయడం మంచిదైంది అత్తయ్య. భరత్ను విడిపించడానికి పోలీస్ స్టేషన్కి వెళ్ళబట్టే నాకు వీళ్ళు ఫ్రాడ్ అని తెలిసింది. అత్తయ్య గారిని తీసుకెళ్ళి వెళ్ళిన నిజస్వరం వెంట తెలుసుకునేలా చేశాను. లేకపోతే ఏమయ్యేదో ఒక్కసారి ఆలోచించండి అని అవని అంటుంది. ఇంతలో పోలీసులు అక్కడికి వస్తారు. ఈ ఫ్రాడ్ ఫ్యామిలీ కోసం 2 ఏళ్ళుగా మా పోలీసులు వెతుకుతున్నారండి, వీళ్ళు ఇక్కడ ఉన్నారని సమాచారం ఇచ్చాను, thanks అవని గారు, కానిస్టేబుల్ వీళ్ళని లాక్కొని రండి అని పెళ్లి వాళ్ళని తీసుకొని పోలీసులు వెళ్ళిపోతారు. అంతలో రాజేంద్ర ప్రసాద్ పెళ్లి విషయం కదిలిస్తాడు మళ్ళీ. పార్వతి, మీరు అనుకున్నట్లుగా భరత్ తప్పేం లేదని తెలిసింది. మనం అమ్మాయికి కూడా పెద్ద ప్రమాదం తప్పింది. మనం అందరం ఈ గుడిలో పెళ్లిపీటల వరకు వచ్చాం కాబట్టి ఆ దేవుడి సమక్షంలోనే ప్రణత్ భారతీయుల పెళ్లి జరిపించడం మంచిది అంటాడు రాజేంద్ర ప్రసాద్. అవునమ్మా, చెల్లి పెళ్లి చేసేద్దాం అమ్మ, ఇంకేంటమ్మా ఆలోచిస్తున్నావు అని కమల్ శేఖర్ చెప్తారు. అమ్మ ఒప్పుకున్న ఈ పెళ్లికి నేను ఒప్పుకోను అని వస్తాడు పెద్ద పెద్దబ్బాయి. అసలు అమ్మ ఒప్పుకుంటుందని ఎలా అనుకుంటున్నారు మీరు అని అక్షయ్ గట్టి గట్టిగా ఎగురుతాడనమాట. రే, మీ అమ్మ చూసిన సంబంధం ఎలాంటిదో తెలిసిన తర్వాత కూడా ఈ పెళ్లికి ఒప్పుకోను అంటున్నావా అని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. ఈ సంబంధం ఫ్రాడ్ అని తెలిసింది కాబట్టి మరో సంబంధం చూసి చేస్తాం తప్ప ఈ భరత్ గడికి ఇచ్చేయడం నాకు ఇష్టం లేదని అంటాడు అక్షయ్. అత్తయ్య గారికి ఇష్టం లేదు కాబట్టి సరే అనుకుంటా సైలెంట్గా ఉన్నారు. అత్తయ్య గారికి బావగారికి ఇష్టం లేనట్లే ప్రణతి భరత్కి పెళ్లి జరగడం నాకు ఇష్టం లేదని పల్లవి అంటుంది. అవును, నాకు కూడా ఇష్టం లేదని శ్రేయ కూడా అంటుంది. మీ ఇతర ఇష్టాల సంగతి ఇక్కడ ఎవరికీ అవసరం లేదని కమల్ సెటైరేస్తాడు. అవసరం లేకపోవడం ఏంటి, మా అభిప్రాయాలను గౌరవించరా మీరు, మాకు మా మాటకి రెస్పెక్ట్ లేదని పల్లవి శ్రేయ అరుస్తారు. అందరికీ నచ్చే విధంగా మాట్లాడితే రెస్పెక్ట్ ఉండిద్ది, నోటికి వచ్చినట్లు మాట్లాడారంటే అసలు గౌరవమే లేకుండా పోతున్నా శ్రీకర్ అంటాడు. అత్తయ్య, గతంలో ఒకరు నమ్మి మోసపోయినందుకు ప్రణతి ఎన్ని బాధలు పడిందో మీకు తెలుసు. ఇప్పుడు కూడా తను ప్రేమించిన వాడితో కాకుండా మరొకరితో పెళ్లి చేయాలని చూస్తే తను ఎంత బాధపడుతుందో, తన మానసిక పరిస్థితి ఎలా మారిపోతుందో ఒకసారి ఆలోచించండి అత్తయ్య అని అవని అంటుంది. నువ్వు ఇంకా అక్షయ్ వస్తాడు, నువ్వు మా అమ్మ మనసు మార్చే ప్రయత్నాలు ఏం చేయక్కర్లేదు, ప్రణతిని మీ తమ్ముడికి ఇచ్చేసే ప్రసక్తే లేదని అక్షయ్ అరుస్తాడు. రే, ఇది నా కూతురు పెళ్లి విషయం, మీ అందరి నిర్ణయాల సలహాలు నాకు అనవసరం. కన్నతల్లిగా పార్వతి తీసుకున్న నిర్ణయాన్ని నేను గౌరవిస్తాను, మిగతా వాళ్ళు ఎవరూ మాట్లాడాల్సిన అవసరం లేదు. పార్వతి, వాళ్ళు మంచి వాళ్ళు అనుకుని పెళ్లి చేయాలనుకున్నావు, పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళ గురించి తెలుసుంటే ఏమై ఉండేదో ఒక్కసారి ఆలోచించు. నువ్వు నాకు తెలియకుండా మన అమ్మాయి పెళ్లి చేయాలనుకున్నావు, నువ్వు చేసినట్లే నీకు తెలియకుండా నేను కూడా అమ్మాయి పెళ్లి చేసుంటే ఏం చేసి ఉండేదానివి. మన మధ్య ఎన్ని మనస్పర్ధలు, సమస్యలు, గొడవలు ఉన్నప్పటికీ కన్నతల్లి మనసును బాధ పెట్టకూడదని నీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. నాకు నీ మీద గౌరవం ఉంది కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నా మీద కూడా నీకు గౌరవం ఉందనుకుంటే నేను చెప్పేది నువ్వు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అంటాడు రాజేంద్ర ప్రసాద్ గారు. ఇంత పంతులు గారు, ముహూర్తానికి ఇంకా ఎంత టైం ఉందని పార్వతి పంతులు గారిని అడుగుతుంది. ఇంకా 10 నిమిషాలు టైం ఉందమ్మా అంటారు పంతులు. వాళ్ళిద్దరికి పెళ్లి జరిపించండి అని పార్వతి చెప్తుంది. ఈ మాట వినగానే అందరూ ఆశ్చర్యపోతారు. అమ్మా అని అక్షయ్ అరుస్తాడు, గట్టిగా అరుస్తాడు.
ఎవరు మాట్లాడకండి అని పార్వతి చెప్తుంది. దీంతో అక్షయ్, శ్రేయ, పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పార్వతి దగ్గరుండి మరి భరత్ ప్రణతిలు పెళ్లి జరిపిస్తుంది. ఇంకా పార్వతి ఇంటికి రాగానే పల్లవి పంచాయతీ మొదలుపెట్టింది. మీరు ఇలా చేస్తారని మేము అస్సలు అనుకోలేదు అత్తయ్య. ప్రణతికి చూసిన సంబంధం మంచిది కదా అన్న విషయం ప్రణతి మెళ్ళ తాలి పడకముందే తెలియడం మంచిదే అయింది. కానీ అవని మామయ్య గారు ఏదో చెప్పగానే మీరు ప్రణతి భరతులు పెళ్లి చేయడం ఏంటి అత్తయ్య? ప్రణతి నా వేస్ట్ గడికిచ్చి పెళ్లి చేయనని మీరే అన్నారు. అలా అన్న మీరే వాడికిచ్చి పెళ్లి చేయడం ఏంటి అత్తయ్య అని పల్లవి అడుగుతుంది. ఆస్తుల కోసం అమ్మాయిల జీవితాలతో ఆడుకునే ఒక ఫ్రాడ్ గాడిని మంచివాడు అనుకున్న అమ్మ నమ్మింది. కానీ నా చెల్లెలు ప్రణతి భరత్ ఎలాంటి వాడో తెలుసుకొని ప్రేమించింది. అమ్మ భరత్ను అర్థం చేసుకుంది అనుకోవచ్చు కదా అంటాడు కమల్. అత్తయ్య వాళ్ళని అర్థం చేసుకొని పెళ్లి చేయలేదు. ప్రణతికి చూసిన సంబంధం మంచిది కాదన్న షాక్ నుంచి తేరుకోలేక ఏం చేయాలో అర్థం కాక సైలెంట్ అయ్యారు. మీ వదినకి మామయ్య గారికి సమాధానం చెప్పలేని కన్ఫ్యూజన్లో వాళ్ళు పెళ్లి చేసిందే తప్ప ఇష్టపడేం చేయలేదు. ఇష్టపడే చేశానని ఒక్క మాట అత్తయ్య గారితో చెప్పించండి అని మన శ్రేయకు పెద్ద డైలాగ్ ఇచ్చారు. పెద్ద డైలాగ్ వేసిందనమాట. మా అమ్మ ఇష్టపడి చేసిందో ఇష్టం లేక చేసిందో నీకు అనవసరం, నీకు అవసరమా ఇప్పుడు అని శేఖర్ అంటాడు. అవసరం లేకపోవడం ఏంటి, నేను మీ ఫ్యామిలీలో మనిషిని కాదా, ఫ్యామిలీ విషయాలు ఏం మాట్లాడకూడదు అని శ్రేయ అంటుంది. ఫ్యామిలీ విషయాలు మాట్లాడాలనుకుంటే పాజిటివ్గా ఆలోచించడం, పాజిటివ్గా మాట్లాడటం నేర్చుకో, అంతేకాని నీ ఇష్టానికి వాగొద్దని శేఖర్ గట్టిగా అంటాడు. ఏం మాట్లాడరేంటి అత్తయ్య, ఆ రోజు మీరు అంత గొడవ చేసిన సంబంధం చూసింది ప్రణతి భరతులు పెళ్లి జరగకూడదనే కదా. మీ నిర్ణయాన్ని మార్చుకోమని చెప్పిన మీరు ఇక్కడ మార్చుకోనని చెప్పిన మీరు ఇక్కడ వాళ్ళకి ఎలా పెళ్లి చేశారు అత్తయ్య? మీరు అక్కడ సైలెంట్ అయిపోయారు కాబట్టి నేను ఏం చేయలేకపోయాను. మీరు ఒక్క మాట చెప్పుకుంటే భరత్ ప్రణతి మెళ్ళ తాళి కట్టుకుని నేను ఆపుండేదాన్ని నేను పల్లవి ఓవర్ యాక్షన్ చేస్తుంది. నువ్వు అలా చేసుంటే నేనేం చేసేవాడిని, నువ్వు అక్కడే చూసుండేదాన్ని అని కమల్ అంటాడు. ఏంటమ్మా ఇది, నువ్వు వాళ్ళ పెళ్లి చేయాలనుకున్నప్పుడు వాళ్ళిద్దరు పెళ్లి జరగకూడదని నాతో ఎందుకు చెప్పావు? వాళ్ళ పెళ్లి జరగకూడదని చెప్పి నాతో మాట ఎందుకు తీసుకున్నావు? అందుకోసం ఏడ్చావు, బాధపడ్డావు, అంత పెద్ద గొడవ చేసావు. అంత ఇష్టం లేని దానివి నాన్న ఏదో రెండు మాటలు చెప్పేసరికి ఎందుకు మారిపోయావు? నీకు ఇష్టం లేని పెళ్ళి ఎందుకు చేసావు అని అక్షయ్ వాళ్ళ అమ్మన మీద అరుస్తాడు. నేను నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని నా చెల్లెలికి కూడా అబద్ధం చెప్పి గుడికి తీసుకొస్తే నువ్వు వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి నన్ను ఫూల్ని చేస్తావు అంటాడు అక్షయ్. చెల్లిని ప్రేమించిన వాడికి ఇచ్చి పెళ్లి చేసి అమ్మ మంచి పని చేసింది కదా అన్నయ్య అంటాడు శ్రీకర్. ఏంట్రా మంచి, ప్రణతి ప్రేమించింది పని పాట లేని వేస్ట్ ఫెలోని, అసలు అది ఎందుకు ఆలోచించలేకపోతున్నారు మీరు అని అక్షయ్ అంటాడు. నేను నీ అంత తెలివైన వాడిని కాదన్నయ్య, కానీ నేను ఒక మాట అడుగుతాను సమాధానం చెప్పు అన్నయ్య శ్రీకర్ అంటాడు. ఈ ప్రపంచంలో ఇల్లు లేని వాళ్ళు, ఉద్యోగం లేని వాళ్ళు కోట్ల మంది ఉన్నారు, వాళ్ళందరూ వేస్ట్ ఫెలోస్ అయినా వాళ్ళు ఎవరికి బతికే హక్కు లేదా అని శ్రీకర్ అడుగుతాడు. నువ్వేదో తెలివిగా మాట్లాడుతున్నావు అనుకుంటున్నావు, పిచ్చి పిచ్చిగా నాతో వాదించుకుని నోరు మూయని అక్షయ్ ఎవరు మాట్లాడినా కానీ గట్టి గట్టిగా అరిచి వాళ్ళు నోరు మూపిచ్చేస్తాడనమాట. కమల్ మా మనసులో అనుకుంటాడు, ఆవేశపట్టం తప్ప మంచిగా ఆలోచించడం రాదు ఈ మనిషికి అని అనుకుంటాడు. ఎందుకు ఇలా చేశారని ఎవరు అడిగినా ఏం సమాధానం చెప్పరేంటి అత్తయ్య అని పల్లవి మళ్ళీ అడుగుతుంది. చివరి నిమిషం వరకు జరగకూడదని కోరుకున్నాను, అయినా కూడా వాళ్ళ పెళ్లి జరిగిందంటే వాళ్ళకి రాసి పెట్టిందేమో, చేతిరాతను చెరిపేసుకోగలం కానీ తలరాతను మార్చలేం కదా అని పార్వతి అంటుంది.
ఇంతటితో ఈరోజు సీరియల్ అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే పార్వతి ప్రణతి భరతులను వాళ్ళ ఇంటికి తీసుకెళ్తానని చెప్పి తీసుకెళ్ళిపోతుంది. పావని కూడా వాళ్ళని పంపించేస్తుంది. ఇంక ఇంకో అక్షయ్ ఏమో అవని వాళ్ళ ఇంట్లో ఉంటున్నాడు కదా, బ్యాగ్ సర్ది తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళేటప్పుడు అవని ఆపుతుంది, ఆగండి మీరు వెళ్తున్నారు కదా, అమ్మని మార్చినట్టు నన్ను కూడా మారుస్తావని అక్షయ్ వెళ్ళిపోతాడు. మీరు వెళ్తున్నారు కదా, ఈసారి నేనే కావాలని వస్తారు అని ఒక డైలాగ్ అయితే అవని వేస్తుంది. మరి ఎలా వస్తారు ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూసిన thank you so much for watching.